హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో హైదరాబాద్ డిస్టిక్ నుండి Center for Economic and Social స్టడీస్లో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో cess.ac.in అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. మీరు టైప్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది మీకు. మీకు ఇక్కడ టైప్ చేయగానే ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అది అయితే క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు అప్లికేషన్స్ are invited అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు గ్రీన్ కలర్ బాక్స్లో ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పోస్టులు వచ్చేసి స్టేట్ చైల్డ్ ప్రొటెక్షన్ సొసైటీలో అయితే ఉన్నాయి. Serial number 1, name of the position వచ్చేసి ఇక్కడ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్ ఇది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికి పీజీ అయితే అడుగుతున్నారు. పీజీలో వచ్చేసి social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management ఇవైతే అడుగుతున్నారు పీజీలో. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఈ క్వాలిఫికేషన్లో మీరు ఉన్నట్లయితే ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ పీజీ చేయనట్లయితే సేమ్ క్వాలిఫికేషన్స్తో మీరు డిగ్రీ అయితే చేసి ఉండాలి. దాంతోపాటు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి women and child development social వెల్ఫేర్లో చేసిన వాళ్ళకైతే ప్రయారిటీ అయితే ఉంటుంది. అలాగే కంప్యూటర్స్ కూడా మీకు వచ్చి ఉండాలి. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇక్కడ మీరు రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే మీరు ఓవరాల్గా సూపర్విజన్ అయితే చేయాల్సి ఉంటుంది ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్కి. అలాగే మీరు స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్లానింగ్, అలాగే coordination, implementation of all trainings and capacity building programs, అలాగే ఐఈసి, ఈ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా మీరు అసిస్ట్ చేయాల్సి ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్ అనేది సూపర్వైజింగ్ అలాగే మానిటరింగ్ అయితే చేయాల్సి ఉంటుంది ఆల్ యాక్టివిటీస్ మీద. ఇంకా మీకు ఏ టాస్క్ ఇచ్చినా కూడా మీరైతే చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మెయిన్గా అయితే రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్కి సాలరీ వచ్చేసి ₹34,755 అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 2 చూసుకుంటే అకౌంట్స్ ఆఫీసర్ పోస్ట్ ఇది. ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఇక్కడ మాస్టర్స్ డిగ్రీ ఇన్ కామర్స్ అయితే అడుగుతున్నారు. అలాగే ఎంకామ్లో ఫినాన్స్ చేసిన వాళ్ళు అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఒకసారి అయితే మీరు చూసుకోండి ఇది. అలాగే దాంతోపాటు ఇక్కడ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు అకౌంట్స్లో. అలాగే వీటితో పాటు MS Word and Excel, Tally, Wings ఇవన్నీ కూడా మీకు వచ్చి ఉండాలి. అలాగే నెక్స్ట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే అకౌంట్స్ ఆఫీసర్ అనేది ఆల్ సొసైటీ అకౌంట్స్ని మెయింటైన్ చేయాలి. అలాగే బడ్జెట్ మానిటరింగ్ చేయాలి. అలాగే అకౌంటింగ్ రికార్డ్స్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. డైలీ బేసిస్లో డైలీ డైలీ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అకౌంట్స్ ఆఫీసర్కి శాలరీ చూసుకుంటే ఇక్కడ ₹23,170 అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 3 చూసుకుంటే assistant cum data entry operator post ఇది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి ఇక్కడ రెండు పోస్టులు అయితే ఉన్నాయి.
దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ 12th pass అయితే అడుగుతున్నారు. ఓన్లీ ఇంటర్మీడియట్ అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే దాంతోపాటు డిప్లొమా సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. కంప్యూటర్స్లో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే మీరు చూసుకోండి ఇది. నెక్స్ట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే మీరు డాటా అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు వర్డ్, ఎక్సెల్లో అయితే మీరు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 4 చూసుకుంటే అటెండర్ పోస్ట్ ఇది. దీంట్లో నెంబర్ ఆఫ్ వేకెన్సీ వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే 10th pass అయితే చాలు, మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే వర్క్ రిలేటెడ్ ఆఫీస్ మెయింటెనెన్స్ అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. టోటల్ ఫైల్స్ మూమెంట్, ఇంకేమైనా హైయర్ ఆఫీసర్స్ మీకు ఏమైనా వర్క్ చెప్తే అది చూసుకోవాల్సి ఉంటుంది. దీనికి సాలరీ వచ్చేసి ₹7,944 అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టేట్ అడాప్షన్ రిసోర్స్ ఏజెన్సీలో రెండు పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఒకసారి అయితే అవి చూద్దాం. ఇక్కడ సీరియల్ నెంబర్ 1 చూసుకుంటే ప్రోగ్రామ్ మేనేజర్ పోస్ట్ ఇది. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ డిగ్రీలో అయితే అడుగుతున్నారు. సోషల్ వర్క్ లేదా sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management ఇవైతే అడుగుతున్నారు. ఒకసారి అయితే ఇవి మీరు చూసుకోండి. అలాగే దాంతోపాటు ఇక్కడ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్లో చేసిన వాళ్ళకి ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ కంప్యూటర్స్ కూడా మీకు వచ్చి ఉండాలి. నెక్స్ట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే ఇక్కడ స్టేట్ లెవెల్లో ఇచ్చినటువంటి అడాప్షన్ రెగ్యులేషన్స్లో ఉన్నటువంటి అడాప్షన్ ప్రోగ్రామ్స్ అయితే అన్నీ వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మెయిన్గా అడాప్షన్ ప్రోగ్రామ్స్లో ఫండ్స్ కోసం వీళ్ళ సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఈ ఫండ్స్ రిలీజ్ చేయడంలో. అలాగే స్టేట్ లెవెల్లో అవేర్నెస్ని అయితే వీళ్ళు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఐఈసీ మెటీరియల్స్ ఇవన్నీ కూడా వీళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. నెక్స్ట్ సాలరీ చూసుకుంటే ₹46,340 అయితే ఇక్కడ ఉంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 2 చూసుకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్ట్ ఇది. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ వచ్చేసి ఇక్కడ చైల్డ్ సైకాలజీ అయితే అడుగుతున్నారు, లేదా సోషల్ వర్క్ అయితే అడుగుతున్నారు. అలాగే ఇక్కడ 20 పాయింట్స్ వచ్చేసి మీకు బ్యాచిలర్ డిగ్రీ చేసినందుకు, అలాగే రిమైనింగ్ 20 పాయింట్స్ వచ్చేసి మీ హయ్యర్ క్వాలిఫికేషన్ ఏమైనా పీజీతోని మీరు అప్లై చేస్తే దానికి 20 మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అలాగే దాంతోపాటు ఇక్కడ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ ఆర్ఫన్స్ చిల్డ్రన్స్లో వర్క్ చేసినట్లయితే అడ్వాంటేజ్ అనేది ఇక్కడ ఉంటుంది. అది ఒకసారి మీరు ఇక్కడ చూసుకోండి. అలాగే మీకు MS Office, MS Word, Excel దీంట్లో అయితే మీరు పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. ఇవన్నీ మీకు వచ్చి ఉండాలి. టాలీ వింగ్స్లో కూడా.
నెక్స్ట్ మెయిన్గా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే వీళ్ళు ప్రోగ్రామ్ మేనేజర్కి అలాగే ప్రోగ్రామ్ ఆఫీసర్కి డాటా ఎంట్రీస్లో అయితే వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలాగే దాంతోపాటు డాక్యుమెంటేషన్ సపోర్ట్స్లో కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి, వర్క్షాప్ సెమినార్స్లో కూడా. ఇవైతే ఒకసారి మీరు చూసుకోండి. దీనికి శాలరీ వచ్చేసి 13,240 రూపీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద మీరు కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీకు అప్లికేషన్ ఫామ్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఈ పోస్టులకి లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 14 వరకు అయితే ఉంది. మీరు ఆలోపు అయితే మీరు అప్లై చేసుకోండి. ఇవి అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. అలాగే మినిమం ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మీరు ఈచ్ పోస్ట్కి సపరేట్గా అయితే మీరు అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.